అంగరంగ వైభవంగా గంగవరం వేణుగోపాల స్వామి వీధిలో గణపతి నవరాత్రి ఉత్సవాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం గంగవరంలో వేణుగోపాల స్వామి వీధి వద్ద వరసిద్ధి వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయ కమిటీ యువత కలిసి మొట్టమొదటిసారిగా గణపతిని నిలబెట్టడం జరిగిందన్నారు. ఇక్కడ ఉన్న పది కుటుంబాలు కలిసి గణపతి నవరాత్రుల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఎవరి దగ్గర రూపాయి తీసుకోవడం లేదని, ఎంతో ప్రతిష్టాత్మకంగా పూజలు, తీర్థ ప్రసాదాలు భక్తులకు అందిస్తున్నామని, ప్రతిరోజు గణపతి మందిరంలోని అందరం కలిసి భోజనం చేస్తున్నామని, ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అనంతరం భజన కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. గణపతి మండపాన్ని అద్భుతంగా రూపుదిద్ది నిజంగా గుడి అన్నట్లుగా తయారు చేసిన మా సోదరులు వాసంశెట్టి నాగరాజు, రెడ్డి శ్రీనివాసులకు ఆలయ కమిటీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గెద్దాడ నరసింహరాజు, అనసూరి సత్యబాబు, ఇల్లా తాతారావు, సూరంపూడి దుర్గారం సురేష్, ఇల్లా రాంబాబు, సూరంపూడి చంద్రశేఖర్, జాదు వెంకన్న, ఇల్లా మధుకిరణ్, పసుపులేటి గంగేశ్వరరావు, పెద్దింటి నరసింహమూర్తి, రెడ్డి త్రిమూర్తులు, పెద్దిశెట్టి కిరణ్ కుమార్, ఇల్లా చంద్రశేఖర్, గెద్దాడ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చి సరిపోతుంది.
ఏం రెడీ అన్నా కొంచెం తీసుకున్నారమ్మా దీపాలు అయినాయి.
చదువు.
మేము ఉన్నాక పెడితే చేసుకుందరే. అగ్నిర్నో దేవస్య విజయదాతు. చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వ నమోపహం దీపేన సాధ్యతే సర్వం పూజాదీప లక్ష్మీదీప జయదీప కళాదీప గృహదీప జ్ఞానదీప మోక్షదీప ఐశ్వర్యదీప నమోస్తుతే. ఆ దీపాన్ని నమస్కారం చేసుకోండి. దీపారాధన మహోత్సవం ఆహ్వానం చేయండి. హోమాజన్య ఓం కేశవాయ స్వాహ. భగవాన్ చేయండి ముందు ఆహ్వానం చేయండి. నీళ్ళు లోపల తీసుకోవాలి. హోమాజన్య ఓం కేశవాయ స్వాహ. దీపం మీద వేసేయండి, దీపం మీద వేసేయండి. ఆహ్వానం చేయండి. శాస్త్రి గారు చేయాలి ముందు.
ఓం ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీవిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ సుగృహాయాం విశ్వమూర్తిషు తమిజ్యస్వం వసుదాక్షరమృతశ్వ విశ్వతం బ్రహ్మత్వం ప్రజాపతిః సంతదా భోజ్యధైరసమృతం బ్రహ్మ పూర్వస్వం ఈశాన సర్వవిజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాణోదర్మ శివమే అష్టా శివం మహేశ్వర. ఏదో దివ్య సువర్ణమంత్రం సమర్పయామి. పైకి వేసి మూడు సార్లు ప్రకాశం చేయండి. అందరూ కూడా చేయొచ్చు. యాని కాని పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ఉపయాతే భాషణాగత ఉత్సర అన్యదాశరణం నాస్తి మే శర్మ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఆత్మ నమస్కారం సమర్పయామి. కూర్చోండి.
లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవం మొదలుపెట్టుకుని ఈ రోజుకి ఐదో రోజు కావస్తుంది. కావున మేము మా కుటుంబ సభ్యులు మొత్తం మా వీధిలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయ వీధుల్లో ఉన్న కొత్తగా ఈ నూతనంగా ఏర్పాటు చేసుకుని మీ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజుకి ఐదు రోజులు కావస్తున్నాయి. కావున మేము ఓన్లీ మా వీధిలో ఉన్న కుర్రోళ్ళందరం కూడా చందాల రూపంలో వేసుకుని ఈ స్వామిని మూడు సంవత్సరాలు నిలబెట్టాలని నిర్ణయంతో మేము ఎవరిని కూడా చందాలు అడగకుండా మా సొంత ఖర్చులతో రోజు కూడా పూజలు నిర్వహించుకుని మధ్యాహ్నం మాటలు పది రోజులు కూడా భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని సాయంత్రం ఐదుటికి పూజా కార్యక్రమం అనంతరం మీ యొక్క ప్రసాద వితరణలు జరిపించుకుంటూ అనంతరం కార్యక్రమాలు ఆ కోలాట కార్యక్రమాలు, అలాగే నృత్య ప్రదర్శనలు, అలాగే మ్యూజికల్ నైటు, ఇలాగన్నీ ఒక్కో రోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అనంతరం భజన కార్యక్రమాన్ని ప్రతిరోజు మానకుండా ఏర్పాటు చేసుకుని ముందుకు సాగుతున్నాము. అంతా కూడా మా గణేష్ యూత్ కారణంతో ఏర్పాటు చేశాము. అలాగే మా వీధి ఆడవాళ్ళందరూ కూడా ఈ యొక్క డెకరేషన్ల నిమిత్తమై సెట్టింగ్స్ అన్నీ కూడా అవకాశం ఇచ్చారు. అలాగే ఈ సెట్టింగ్స్ అంతా కూడా వాసిశెట్టి నాగరాజు అండ్ రెడ్డి శ్రీను బాబు వారి సహకారంతో మేము ముందుకు నడుస్తున్నాం.
ఓం గజాననం భూతగణాది సేవితం కపిత్తజంబు ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మన గంగవరం గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయం వద్ద ఈ గణపతి నవరాత్రుల తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఒక దంపతులు పొద్దుట సాయంత్రం కూర్చుని పూజలు నిర్వహించుకుంటున్నారు. ఏ రోజుకి ఆ రోజు అన్న అన్న ప్రసాదం వితరణ పెట్టుకుంటున్నారు, అన్న సంతర్పణ పెట్టుకుంటున్నారు, జరుపుకుంటున్నారు. అందరూ కూడా వచ్చి భక్తులందరూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. పూజలు అందంగా జరుపుకుంటున్నాయి. కావున మాత్రం ఈ యొక్క ఈ ఈ ఏరియా నిమిత్తం సంబంధించిన భక్తులే వీటిని నిర్వహిస్తున్నారు. ఎవరిని బయట వారిని సందాలు అడిగి పూజ చేయట్లేదు. ఈ లక్ష్మీ గణపతి స్వామివారిని పేరు పెట్టుకుని వారికి పొద్దున సాయంత్రం కూడా పూజలు జరుగుతున్నాయి గంగవరం గ్రామంలో.
ప్రసాదాలు పంచి పెడుతున్నారు ఈ యొక్క భక్తులు.
భజన
మధ్యాహ్నం కదా, మధ్యాహ్నం సందర్భం జరుగుతుంది. సాయంత్రం టిఫిన్స్ పెడుతున్నారు.
భజన.
భజనా కార్యక్రమాలు ప్రతిరోజు అన్ని జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక రోజు కార్యక్రమం నిర్వహిస్తూ చేసుకుంటున్నారు అందంగానే గణపతి నవరాత్రుల్లోని. వారిని వారి కుటుంబాన్ని ఈ లక్ష్మీ గణపతి స్వామి వారు ఎల్లవేళలా సదా రక్షించుగాక.
భువనం యజ్ఞవాసికం సర్వవామయం ఆకారం శంఖనారాధిపం. ఆకారం శంఖనారాధిపం నాదీపం శివం శివం.